Hi friends, welcome back my channel Nityasisters. ఈరోజు వీడియోలో వినాయక చవితికి తప్పకుండా చేసుకునే ప్రసాదం రెసిపీని చూపించబోతున్నాను. గణేశుడికి ఇష్టమైన ఈ ప్రసాదం రెసిపీని ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. ఈ ప్రసాదం రెసిపీని చాలామంది బియ్యం పిండితో చేస్తారు కదా, నేనైతే గోధుమ పిండితో ప్రిపేర్ చేస్తున్నాను. అదే ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల గీని వేసుకోవాలి. గీ హీట్ అయిన తర్వాత ఒక 15 జీడిపప్పు ముక్కలు, అలాగే ఒక 10 తరిగిన బాదాంని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 15 కిస్మిస్ని వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకొని అదే ప్యాన్లో ఒక కప్పు గోధుమ పిండిని వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. గోధుమ పిండిని ఇలా ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల తాలికలు వాటర్లో వేసినప్పుడు విరిగిపోకుండా ఉంటాయి. అంతేకాకుండా బియ్యం పిండితో చేసిన తాలికల పాయసం కన్నా గోధుమ పిండితో చేసిన తాలికల పాయసం టేస్ట్ డబల్ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. గోధుమ పిండిని ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని గోధుమ పిండి చల్లారిన తర్వాత ఒక చిన్న బౌల్లో చిన్న బెల్లం ముక్క వేసుకొని వాటర్లో కరిగించి ఆ వాటర్ని పిండిలో వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ని కూడా వేసుకొని పిండిని ఇలా చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని చపాతీ ముద్ద కంటే కొంచెం టైట్గా కలుపుకోవాలండి, అప్పుడే తాలికలు సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని ఒక 15 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చాపింగ్ బోర్డు పైన లేదా చేతిలో అయినా కొద్ది కొద్దిగా వేసుకుంటూ తాలికలు చేసుకోవాలి. నేనైతే తాలికలను పెద్దగా చేసుకోవట్లేదండి, పొడుగ్గా చేసుకోవట్లేదు. పిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంటుందని చిన్న చిన్నగా చేస్తున్నాను. ఇక్కడ కొన్ని బాల్స్ కూడా చేసుకున్నాను. ఇలా తాలికలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత తాలికలపై కొద్దిగా పిండి వేసి పెట్టుకోవాలి. ఇలా పిండి వేయడం వల్ల తాలికలు అనేవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ పై ఒక బౌల్ పెట్టుకొని మనం ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాం కదా, ఒక కప్పు గోధుమ పిండికి 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. ప్యాన్లో 4 కప్పుల వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఈ వాటర్ని కొద్దిసేపు మరగనివ్వాలి. ఇలా మరగడం స్టార్ట్ అయినప్పుడు తాలికలను వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్పై మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు తాలికలను ఉడికించాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ తాలికలు ఉడికాయో లేదో చూసుకోవాలి.
10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత తాలికలు కరెక్ట్గా ఉడికాయండి. ఇప్పుడు ఒక కప్పు తరిగిన బెల్లం అయితే వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం మొత్తం ఇలా వాటర్లో కరిగే వరకు కలుపుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. అలాగే ఒక బౌల్లో 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్లా చేసుకొని ఆ పేస్ట్ని ఎసరులో వేసుకోవాలి. ఇలా పిండిని వేసుకోవడం వల్ల పాకం అనేది థిక్ అవుతుందండి. ఇది ఒక నిమిషం పాటు ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇంకా దించేసుకోవడమే. ఈ పాయసం ఇలా లిక్విడ్లా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఎందుకంటే చల్లారిన తర్వాత పాయసం థిక్ అవుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన తాళికల పాయసం రెడీ. నేను చేసిన రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.